In this world.
జనులారా, ఈ ప్రపంచంలో చాలా మంది నాటకరాయలు ఉండేది.
And they change colors like chameleons.
ఓసరవల్లిలా రంగులు మార్చుతూ ఉంటారు.
And they eat grass to earn money.
డబ్బుల కోసం గడ్డి తింటూ ఉంటారు, పచ్చి గడ్డి జనులారా.
Green grass. And they are sinners.
And వాళ్ళు పాపులు.
God forgive them.
దేవుడా వాళ్ళని క్షమించుడి.
Don't punish them.
వాళ్ళని శిక్షించకుడి.
And they don't know what they are doing.
వారేం చేయించున్నారో వారికే. నాకే తెలీదు, నాకే తెలీదు,
కట్. వారికేమీ తెలియదు.
My son, no, my son, వారికేమి తెలియదు.
నాకే తెలీదు sir. My lord, ఆ మాట వారిని చూసి చెప్పండి.
ఎవరిని చూసి?
వారిని.
నాకు ఏమి తెలియదు, నాకు ఏమి తెలియదు, నేను అమాయకుడిని.
నాకు తెలీదు, నాకు కూడా తెలీదు.
Don't punish me, don't punish me. Run, my son, run fast.
వస్తున్నా తండ్రి, వస్తున్నా వస్తున్నా.
Stop here, my son.
Yes my lord.
ఏందిరా నిలిచిపోయినారు?
If we run any more, we get tired and will be easily caught.
మేమింకా పరిగెత్తినచో ఆయాసంతో సునాయాసంగా దొరికిపోయిదు.
So we stopped here.
అందుకే ముందుగానే నిలిచిపోతుంది.
సర్లే గానీ అష్టలక్ష్మి ఆడరా.
We don't know.
మాకు తెలీదు.
చెప్పిస్తానని చెంబుతో కొడతావురా? డిప్ప పగిలిపోయింది తెలుసా?
రేయ్ నువ్వు ఊరుకోరా.
నువ్వు ఊరుకో. లేడీస్ మీద చేయి చేసుకుని అన్నారు కదా సార్.
ఇసిగిస్తే లేడీస్ మీద కూడా చేయి చేసుకుంటా.
విన్నావా? విసిగిస్తే లేడీస్ మీద కూడా చేయి చేసుకుంటాడంట.
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రహ్మేంద్ర.
రేయ్ మీరు చెప్పండి రా.
We really don't know.
మాకు నిజంగా తెలీదు.
ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు ఇంతకు ముందు ఇసిగించింది గుర్తుకొచ్చి.
అంటే ఎన్నిసార్లు కొడతారు?
ఇంతకు ముందు ఎన్నిసార్లు ఇసిగించావు?
చాలాసార్లు విసిగించాను.
అయితే చాలా సార్లు కొడతా.
We know her flat address.
మాకు ఆవిడ ఇంటి చిరునామా తెలియదు.
అరే రే రే దొరికింది
అడ్రస్ దొరికిందా?
Credit card bill.
చెప్పండి, ఏం కావాలి?
ఏం చేయొద్దు, అట్నే ఉండు, కాసేపు చూసిపోతా.
ఎందుకు చూడ్డం?
అందమైన బాపు బొమ్మని ఎందుకు చూస్తాం? ఆనందం కోసం.
ఎవరా అమ్మాయి?
ఎందుకు అడిగావు?
మీరు నన్ను ప్రేస్ చేస్తుంటే కోపంగా చూస్తుంటేను.
అమ్మాయిలంతే, వాళ్ళకన్నా అందమైన వాళ్ళని చూస్తే తట్టుకోలేరు, జలసి. హే
ఇంతగా పొగుడుతున్నారంటే నాతో ఏదో చేయకూడదు చేయిస్తున్నారు.
<laughs> నువ్వు చేయగలిగిందే ఇది. Credit card account number, last transaction ఏడ జరిగిందో కావాలా?
ఎవరిదా అకౌంట్?
ఈయన కూతురుది.
ఆ కరోనా నా కూతురేంటి?
లేచిపోయినంత మాత్రాన కూతుర్ని కూతురు కాదంటావా? చెయ్యి.
కరెక్టే, నా కూతురే madam. She's my daughter, own daughter.
ఏం పేరు ఈయన పేరు?
దాంట్లో ఏముండదు?
నేను చదివింది MBA, elementary కాదు.
కరెక్షన్, ఆ అమ్మాయి ఈయన కూతురు కాదు, కోడలు.
కరెక్టే, ఇందా కూతురు, ఇప్పుడు కోడలు. కరెక్టే,
<laughs> కరెక్టే. ఆ అమ్మాయి ఈయన కొడుకుతో లేచిపోయింది. ఈ మధ్యన ఈయనకు హార్ట్ అటాక్ వచ్చింది. దాంతో ఈయనకు బుద్ధి వచ్చింది. కొడుకుని కోడల్ని ఇంటికి తీసుకురావాలన్న ఆలోచన వచ్చింది. కరెక్ట్?
ఎంత కరెక్ట్ గా చెప్పారు, డీటెయిల్డ్ గా అంతా కరెక్టే.
నిజంగానా?
నీకు అబద్ధం చెప్తానా?
లాస్ట్ ట్రాన్సాక్షన్ బ్యాంకాక్లో హోటల్ రాయల్ క్లిఫ్లో జరిగింది.
మన సిటీలో బయట వాడిని ఒక్కడిని పట్టుకోలేకపోయారు. రేయ్ జీకే, నీకిచ్చిన గడువు అయిపోయింది.
అందుకే వచ్చాను. వాడు నీకే కాదు నాకు కావాలి. మీసాలు వచ్చినప్పటి నుంచి దాన్ని ఇష్టపడ్డాను. ఆ సాలాగాడు ఇప్పుడు దాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు.
రేయ్, నీ తొక్కలో ప్రేమ కథ ఎవడికి కావాలి? నాకు వాడు కావాలి.
వాడు మనకు కావాలంటే మనం వాణ్ణి వెతకడం కాదు, వాడే వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చేలా చేద్దాం.
వాడు మన దగ్గరికి ఎందుకు వస్తాడా?
వాడి ఫ్యామిలీని వెతికి పట్టుకుందాం. అప్పుడు వాడే పరిగెత్తుకుంటూ వస్తాడు.
రేయ్ వెళ్ళండ్రా, వాడికి సంబంధించిన వాళ్ళు ఎక్కడున్నా రేపు ఇక్కడుండాలి.
రే బ్రహ్మం, నీ ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉపయోగించి ఆ హోటల్కి తీసుకుపో.
ఏ mister, give respect and take respect.
ఏంద్రో నోరు గేరు మారినది.
ఊరు మారింది కాబట్టి గేరు మారింది. అది ఇండియా, నేను వాంటెడ్. ఇది బ్యాంకాక్, ఇక్కడ నన్ను పీకేవాడు కూడా లేడు.
అదా నీ ధైర్యం?
Yeah,
You're looking good.
Thanks, darling.
Oh.
Who did it?
ఈడు కాదు. ఏంది బ్రహ్మం, నువ్వు కాదన్నా నిన్ను కొట్టినాడు.
ఆడు కొట్టినందుకు నాకు బాధగా లేదు, కానీ నువ్వు ఏంది బెమ్మని రాయలసీమ యాక్సెంట్లు అడుగుతుంటే మండుతుంది.
ఏడ మండుతుంది? ఏనా?
Miss Priya is not in the room, sir.
Thanks, will wait for.
English బాగానే మాట్లాడుతున్నాడు.
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రహ్మం డార్లింగ్.
దీనిలో కూడా ఇన్వాల్వ్ అవ్వా?
Ashtalakshmi, ఏయ్, ఆ బూట్లు వేసుకుని పరిగెత్తలేవు కానీ రా.
సారీ అండి.
చేసిందంతా చేసి సారీ చెప్తావా దొంగ మొహ?
మండితే మీకదా మండాల్సింది, మధ్యలో దీనికేంటి?
అవును, నీకేంది?
దీని మీద నాకు అసలు కోపం లేదా?
సారీ చెప్పినది కదా.
సారీ చెప్తే వదిలేస్తావా?
అయితే ఏం చేయమంటావు చెప్పు. నీ ఫ్రెండే కదా, తన వెనక నుంచి నడిపించేది నువ్వే కదా.
What non sense! ఇది నా ఫ్రెండ్ ఏంటి?
ఇది నా ఫ్రెండ్ ఏంటి?
<laughs>
దొరికిపోయాను లేవే, వదిలే.
ఏంటి మీ ఇద్దరు ఫ్రెండ్సా?
నువ్వు ఉండే. ఎలా కనిపెట్టారు?
మీ అన్న పెద్దన్న డబ్బు కొట్టేసి ఇరుక్కున్నాడు. నువ్వు శిరీషకి చెప్పినావు, శిరీష నా గురించి చెప్పినది, చాక్లెట్లా నిన్ను సీన్లోకి దింపినది, మీ అన్నను నా చేత బయటికి తెప్పించినది. అవునా?
ఏ యాక్టింగ్ లేకుండా నేను అడుగుదాం అనుకున్నావు, కానీ నీ తెలివి చూసి కన్ఫ్యూజ్ అయిపోయావు.
ఇంతకీ ఎలా తెలుసుకున్నావో చెప్పలేదు.
నువ్వు నన్ను కలిసిన మొదటి రోజునే నీ వీపుకున్న టాటూను చూసిన. తరువాత మీరిద్దరు పబ్లో మాట్లాడుకుని చూసిన.
నువ్వు ఎక్కడున్నావేంటే చూస్తే మొత్తం మొదటికొస్తుంది.
ఏం పర్లేదు లేవే, టేక్ లైట్, don't worry.
దానికన్నా ముందు నీ రూమ్లో మీ ఇద్దరు ఫోటో చూసిన.
మరి తెలిసి ఎందుకు ఊరుకున్నావు?
మీ మ్యాటర్ ఏందో తెలుసుకుందామని ఆగినా. నువ్వు మీ అన్న ఫోటో చూపించగానే మ్యాటర్ 180 crores అని అర్థమైనది. అందుకే వాడిని బయటికి తీసుకొచ్చా.
కష్టపడి బయటకు తెస్తే నాకు కూడా టోకరా ఇచ్చారు, నా షేర్ ఇవ్వకుండా.
అది కాదే, నీ షేర్ ఇవ్వడానికి ఆ నందగడు మా షేర్ ఇవ్వలేదు. అది చెప్తే నువ్వు వినలేదు. ఆ నందగాడిని కలవడానికి ఇక్కడికి వచ్చాం.
నందాగాడ వాడెవడు?
మీ ఇద్దరు గొడవ పట్టడం నాకు కలిసి వచ్చింది. వాళ్ళని పట్టుకోవడానికి క్లూ ఇస్తామని నాకు అర్థమైనది. అందుకే నీ చేతే చెప్పించా.
ఆ బుడ్డోడు, ఆ నారాయణ, రవీంద్ర భారతిలో నాటకంలో చూశాను.
ఇన్నాళ్ళు ప్లాన్ అంతా మాదనుకున్నాం, మీదనమాట.
నేను ఎన్ని ప్లాన్లు వేసినా ఒకటి మాత్రం నిజం, నేను నిన్ను ప్రేమించాను.
డార్లింగ్.
ముయ్యవయ్యా, డార్లింగ్ అంట డార్లింగ్. నీ వయసేంటి, దాని వయసేంటి? పొట్ట ముందుకు తనుకొస్తోంది.